అక్క నువ్వు చెప్పు, రాయలసీమ బిడ్డవి ఇటువైపు ఎందుకు తిరిగావు?
అంటే మాది అనంత మాది అనంతపూర్ డిస్టిక్ అన్న.
మీ సొంతూరు ఎవరు?
అనంతపురం నుంచి సింగనమల ఉందిగా, సింగనమల మండలం వస్తుంది, సెదల్ల మా గ్రామం. అయితే అమ్మమ్మలూరు ఇక్కడ మర్చినేకుంటాను.
అక్కడ ఫ్యాక్షన్ ఎక్కువ కదమ్మా, ఇది కూడా పార్టీ కూడా ఉండే ప్రభావం. ఆహా, అచ్చా,
పార్టీ ప్రభావం అంటే కొరపాడు నుంచి శేఖర్ అని
అటు పరిటాల శ్రీరాములు గారు అటువైపు ఉండేది కదా.
అటువైపే, అటువైపు అక్కడి నుంచి కూడా రిక్రూట్మెంట్ ఉందన్న.
అచ్చా,
ఇప్పుడు కొరపాడు నుంచి శేఖర్ అని చెప్పేసి చంపలేదు ఒక ఆయనని, ఆయన మా కమాండర్ ఆయన.
అచ్చా. నువ్వెందుకమ్మా పార్టీ వైపు వెళ్ళావు చదువుకోకుండా?
పార్టీ చిన్న చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోయారన్న. చిన్నప్పుడే చనిపోయింది అమ్మ, నేను పుట్టంగానే చనిపోయింది. తాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికానే సాధిండు నన్ను. సాధినాక తర్వాత ఒక పదకొండు పదకొ పదకొండు సంవత్సరాలు రాగానే నా తాత చనిపోయిండు. తాత చనిపోగానే మా అమ్మ వాళ్ళ మేనమామ గారు పెనకచర్లలో ఉంటారన్న. పెనకచర్లకు తీసుకుపోయారు. పెనకచర్లకు తీసుకుపోయి ఇంక అక్కడ వాళ్ళు ఇంక అంటే ఏడు మంది వాళ్ళు అన్నదమ్ములు, మా మా అమ్మ వాళ్ళ మేనమామలు. ఆ ఏడు మంది దగ్గర మంచికో నెల మంచికో నెల అట్లా ఉంచుకునేది అన్నట్టు. అట్లా రోజు కూలికి పోయేదన్న. కూలికి పోయే లోపల అక్కడ డ్యామ్ వర్క్ జరిగింది. డ్యామ్ వర్క్ కాడ దళాలు కలిసినాయి. కలిస్తే ఇంక అప్పుడప్పుడు అన్నం ఇచ్చేది ఇవన్నీ ఇచ్చేది. మా ఊళ్ళో కూడా చాలా మంది ఉన్నారు ఆడ వెనకచర్లలో మూమెంట్ ఉండే. అక్కడి నుంచి ఇక ఊరు ఊరంతా ఎందుకు నువ్వు నీకెవరు లేరా, ఎందుకు ఉండడం ఇంటికాడ, నువ్వు కూడా పార్టీలోకి వెళ్ళిపో, ఎందుకు ఏం చేస్తావు, వీళ్ళు వీళ్ళు పంచుకొని నిన్ను కూలి చేయించుకునేదానికి అది ఇది అని చెప్పేసి అన్నారు. అనగానే అట్నే పార్టీ సంబంధాలు అట్నే దళాల దగ్గర పోడు వచ్చుడు, మళ్ళీ మా మేము పని కాటికి దళాలు వచ్చుడు, పాటలు పాడుడు ఇవన్నీ చేసిరు అన్న. అట్నుంచి ఇంకా వెళ్ళిపోయినా, తీసుకుపోయారు.
అంటే అప్పుడు ఎంత వయసు పార్టీ తీసుకుంది?
పదమూడు సంవత్సరాలు అన్న తీసుకొని అంటే పార్టీ లోపల పోయినాక పదమూడు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాల లోపలే నాకు పార్టీ పరిచయాలు అన్నీ అయిపోయినాయి.
కరెక్టే అమ్మా, కానీ పాలనను తీసుకోవడం అనేది నేరం కదా, వాళ్ళు పార్టీ ఒప్పుకుందా?
అంటే దళాల్లో ఒక రెండు నెలలు అట్లా తిప్పుకురన్న. అంటే బయట పని చేయించారు. తర్వాత స్టేట్ కమిటీ రా రాష్ట్ర కమిటీ వాళ్ళు అక్కడ సమావేశమయ్యి వాళ్ళు వద్దు అట్లా బాల్యం తీసుకుంటే ఇట్లా ప్రచారాలు చేస్తారు వద్దు అని చెప్పేసి మళ్ళీ కొన్ని రోజులు బయట పెట్టారు. కొన్ని రోజులు బయట పెడితే నేను బయట ఉండనే ఉండను, నేను దళాల్లోకి వచ్చే పని చేస్తాను అని చెప్పేసి పోయినా అన్న.
అప్పుడు వెళ్ళే సమయంలో అక్క కూడా ఇంకా వేరే అక్కలు ఉన్నారా?
ఉన్నారన్న జ్యోతక్క, తర్వాత నిర్మల, లక్ష్మక్క అని ఒక ఆమె అమర్రాలైంది. ఎర్ర సత్యం భార్య ఉంది కదా, ఆమెనే మా కమాండర్ అప్పుడు.
మా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆడపిల్లకి కొన్ని ప్రాబ్లమ్ సమస్యలు వస్తాయి, అవన్నీ వచ్చినప్పుడు ఏం చేసావు అక్క?
ఏం అట్లేం ఉండదన్న, అన్నీ అర్థం చేసుకుంటారు అన్నీ. ఏం ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ లేడీస్ ఉంటారు. అప్పటికే మేము తొమ్మిది మంది ఉంటుంది అప్పుడు లేడీస్ని దళాల్లో. అంటే ఒక్క దగ్గరే ఉండేది, ఇరవై మంది ఇరవై ఐదు మంది దాకా ఉండేది మేము. కొన్ని సందర్భాలు ఏంటంటే ఇప్పుడు ఆ రోజు వాళ్ళకు వాళ్ళకు మాకు కాల్పులు కూడా అయినాయి అప్పుడు.
ఫుల్గా సీరియస్గా ఉండే అప్పుడు మాకు.
ఆర్ఓసికి.
ఆర్ఓసి పరిటాల రవి వాళ్ళు అప్పుడు కాల్పులే జరిగినాయి. కురాకులపల్లి అని ఒకటి ఉంటుంది అన్న కర్ణాటక దగ్గర, అక్కడి నుంచి కాల్పులే జరిగినాయి వాళ్ళకి, ఆర్ఓసి వాళ్ళకు మాకు.
అవును. అప్పుడు పటోలు గోవర్ధన్ రెడ్డి కూడా ఒక సంఘం పెట్టుకుని తిరిగారు కదా,
అవునన్నా అక్కడ ఎదురుపడ్డాడు.
ఆయన ఎదురుపడ్డారు ఎప్పుడైనా?
అంటే దుక్కిలోనే ఫైరింగ్ కూడా జరిగిందన్న వాళ్ళకి మాకు మాకు అప్పుడు.
ఏ పటోల గోవర్ధన్ రెడ్డికి మీకు? అలా మీ రెండు ఏపీటీలు జాగ్రత్తగా తప్పించుకున్నారు, లేదంటే మీరు దొరుకుంటే తర్వాత జరిగేది ఏపీటీలో పెద్ద ప్రమాదం జరుగుంటుంది. తర్వాత పార్టీలో మీ జర్నీ ఎలా వెళ్ళింది, ఎక్కడెక్కడ తిరిగారు? ఎందుకు మీరు చాలా పెద్ద వ్యక్తుల దగ్గర పనిచేశారు. ఒకరు పటేల్ సుధాకర్ రెడ్డి గారు, రెండు తక్కడిపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న అలియాస్ శేషన్న దగ్గర. ఆయన అసలు చాలా బయటికి కాము కనిపిస్తాడు కానీ టెక్నికల్గా ఆయన మించి సౌండ్ లేదు. అలిపిరి విషయంలో కానీ ఎక్కడైనా సరే, అంటే పార్టీలో అప్పట్లో టెక్నికల్ పవర్ ఆయనకు ఒకరికి ఉంటుంది. ఒకసారి ఆయన గురించి ఈయన గురించి చెప్పండి, మీ జర్నీ ఎలా కొనసాగింది చెప్పండి.
జర్నీ ఆలేరు నుంచి మొదలైంది నాది. నేను ఆలేరు దళంలో ఉన్నప్పుడే అక్కడ నల్గొండ జిల్లాలో కిరణ్ కుమార్ అని చెప్పేసి జిల్లా సెక్రటరీ ఉండే, ముక్క వెంకటేశ్వర్లు కిరణ్ కుమార్, ఆయన జిల్లా సెక్రటరీగా ఉన్నాడు.
ఎవరు?
నన్ను సంజీవన్న మేకల దామోదర్ రెడ్డి అని చూసిండు, నన్ను చూసి పోయి అక్కడ ఎన్కౌంటర్ అయ్యిండు. ఆయన పంపించేటప్పుడు నేనే పోయినా, అప్పటికి ఇంకా మిలిటెంట్నే. పోయి వచ్చిన తర్వాత ఈ జర్నీలో భాగంగా రిక్రూట్మెంట్ చేసుకుర్రు. చేసుకున్నాక పటేల్ సుధాకర్ రెడ్డి జైలు నుంచి అప్పుడే బయటకు వచ్చిండు. పటేల్ సుధాకర్ రెడ్డి జైలు నుంచి బయటకు వచ్చిండు. నేను దళంలో తిరిగేటప్పుడు మా ఏరియాకు కూడా తను విజిటింగ్కి వచ్చిండు. ఎవరెవరు వచ్చారంటే మాధవ్, వెంకటేశ్వర్లు, కిరణ్ అన్న, పటేల్ సుధాకర్ రెడ్డి, ధర్మన్న అని జననాట్య మండలి ఆయన, ఈ నలుగురు వచ్చారు.
అవును.
వచ్చినప్పుడు నన్ను చూసిండు, నాది అంటే నా ట్రాక్ అంతా చూసి పటేల్ సుధాకర్ రెడ్డి ఈయన నాకు కావాలి, నేను తీసుకెళ్తా అని చెప్పేసి మా కమాండర్ తోటి చెప్తే, మా కమాండర్ నేను పంపించను, మళ్ళా నా నేను పంపించను, నేను నాకు ఇక్కడ ఉన్నది ఒక పర్సనే కరెక్ట్, నాకు దళం నిలబడాలంటే ఆ పర్సన్ ద్వారానే ఇదిగా ఉంటుంది. నేను టూ ఇయర్స్ దళంలో తిరిగినా కానీ ఒక ఎన్కౌంటర్ కానీయలేదు. నా సర్వీస్ మొత్తం ఒక ఎన్కౌంటర్ కూడా జరగలేదు నాకు. దళం మీద ఎన్కౌంటర్ అయినటువంటి దాఖలాలు లేవు.
కానీ దళం చేసే ఆపరేషన్లు ఉన్నాయా?
ఆపరేషన్ పోలీస్ రికార్డులో ఉన్నటువంటి నేను ఆలేరు దళంలో ఉన్నప్పుడు మూడు యాక్షన్ చేసిన.
ఏవేవి?
వర్కుట్పల్లి ఎన్కౌంటర్కు నిరసనగా సిపిఎం అతన్ని వలిగొండ టౌన్లోనే కొట్టేసిన.
అచ్చా.
రెండవది రామచంద్ర అని ఫోర్ ఇయర్స్ ఇన్ఫార్మర్, తనని వలిగొండ పోలీస్ స్టేషన్ ముందు పట్టుకుపోయి అక్కంపల్లి స్టేజ్ దగ్గర కొట్టేసిన.
అందులో మీతో పాటు బాలన్న కూడా ఉన్నారా? వరకొప్పుల మల్లయ్య కూడా ఉన్నారా?
ఒక్కడ ఉన్నాడు. ఆ ఒక్క యాక్షన్లో మాత్రమే తను అప్పటి అప్పుడు రిక్రూట్మెంట్ అప్పుడే తీసుకున్నారు, నిర్బంధం ఉందని తను పంపించారు.
అచ్చా.
దానికి కమాండర్ని నేనే. రాములు ఉన్నాడు, కోనపూరి రాములు,
మూడో యాక్షన్లో
మూడో యాక్షన్లో తను.
మూడో యాక్షన్ ఎక్కడ?
ఇది మూడో యాక్షన్.
అచ్చా,
ఫస్ట్ ఏమో కంచనపల్లి బీజేపీ లీడరు. నేను పోలీస్ రిక్కు అంటే దళంలోకి రిక్రూట్ అయ్యే ముందే ఒకటి పోలీస్ యాక్షన్ కానిస్టేబుల్ కొట్టేసిన, ఆలేరులో కొట్టిన లక్ష్మీనారాయణ అంటే
ఎక్కడ? అచ్చా, యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్ ఎదురుగా ఒకటి యాక్షన్ చేస్తారు, అది ఎవరు చేశారు?
అది మేము చేయలేదు.
యాదగిరి గుట్ట బ్లాస్టింగ్ అప్పుడు
రెక్కి మొత్తం నాదే, పోలీస్ స్టేషన్ రెక్కి స్టేషన్.
మరి ఎందుకు ఫెయిల్ అయింది?
అయితే దాంట్లో ఫెయిల్ కావడానికి అంటే మేము వాస్తవంగా ఏంటంటే పటేల్ సుధాకర్ రెడ్డి ఉన్నాడు, మొత్తం రెక్కి తన
ఆర్కే కూడా ఉన్నారట కదా అప్పుడు.
ఆర్కే ఉన్నాడు, ఆర్కే నల్లమలలో రాచకొండ ఏరియాలో ఉన్నాం. అయితే మేము పోలీస్ స్టేషన్ అంతా రెక్కి ఫైనల్ రెక్కి అంతా చేసినాం. దీన్ని ఆపరేటింగ్ కూడా పటేల్ సుధాకర్ రెడ్డి దగ్గర ఉండి చేయాలనేటువంటిది అనుకున్నారు. అనుకున్న తర్వాత ఆర్కే ఉండి నువ్వు అవసరం లేదు, మనం ఇంత పెద్ద ఇంత చిన్నదానికి మనం పోవాల్సిన అవసరం లేదని ఆపిండు. ఆర్కేని ఆపిండు కాబట్టి మేము కూడా ఆగిపోవాలి. ఆర్కే ఆపిండు కాబట్టి నేను కూడా ఆగాల్సి వచ్చింది ఆ టైంలో. దాన్ని పోలీస్ స్టేషన్ పేల్చి అనుకున్నటువంటి వ్యవధి మనం చేసుకున్నటువంటి ప్లాన్ ప్రకారం రిట్రీట్ అయితే బయటపడేటోళ్ళం. మనం పెట్టినటువంటి లారీలు ఏవైతే ఉన్నాయో ఆ లారీ డ్రైవర్లు గాబరకు గురై బండి బొమ్మల రామారం వైపు మలిపారు. తుర్కపల్లికి పోకముందుకే ఇట్లా మధ్యలోకి వెళ్ళి ఒకటి దారి ఉంటుంది, గుట్ట పాత గుట్ట మీదకి వెళ్ళి ఒక దారి ఉంటుంది. ఆ దారి వెంబడి తిరిగి బసవపురం నుంచి ఇట్లా వచ్చి మధ్యలోకి వెళ్ళి వచ్చి ఇట్లా మధ్యలోకి వెళ్ళి అనాజపురం అని ఉంటుంది. అనాజపురం నుంచి యువతలకి రావాలి. ఇప్పుడు ఏదైతే టోల్ గేట్ ఉన్నదో బీబీ నగర్ దగ్గర బీబీ నగర్ టోల్ గేట్ యువతలకి వెళ్ళి ఎమ్మటే మళ్ళా మూసి దాటి వెళ్ళిపోవాలి.
కానీ మూసేపటికి వరదల్లో ఉంది కదా.
లేదు అప్పుడు ఈ యాక్షన్ అయ్యేటప్పటికి మూసి వరదలలో లేదు, మూసి దాటే వచ్చింది దళం.
అచ్చా,
దళం వచ్చిన తర్వాత ఎప్పుడైతే యాక్షన్ అయిందో, ఒక రోజు ఎక్స్టెన్షన్ అయిందో, వరద అనేటువంటిది తీవ్రతరమైంది.
ఓకే.
దానివల్ల అది యాక్షన్ ఫెయిల్ కావడం జరిగింది.
ఫెయిల్ కావడానికి కూడా బలమైనటువంటి కారణం ఏంటంటే, మనం రిట్రీట్ అయ్యేటప్పుడు సాధ్యమైనంత వరకు వెహికల్స్ వాడొద్దు అనేటువంటిది. ఫస్ట్ వాడినటువంటి వెహికలే బయటపడాలి, ఇక తర్వాత నడుచుకుంటూ మాత్రమే పోవాలి. ఆ రోజు సహకరించలేదు కాబట్టి, వాతావరణం సహకరించలేదు. పోయి చూసేవరకల్లా వరద ఉధృతం ఉంది అనేటువంటిది అని అనుకుర్రు. అనుకున్నటువంటి వాళ్ళు ఆ మూసి దగ్గరికి రాలేదు, ఇంకా బట్టుగూడెం ఆ మధ్యలోనే ఉన్నారు కాబట్టి అక్కడ స్టే చేయాల్సి వచ్చింది. స్టే చేసిర్రు. ఏదైతే ట్రాక్టర్ కోసం పోయిర్రో, ట్రాక్టర్ కోసం ఒక ట్రాక్టర్ కోసం పోతే వాడు ఇస్తా అని చెప్పినటువంటి రైతు ఏం చేసిండంటే దాని గాడుపు తీసి పడేసి అట్లా రెండు మూడు ట్రాక్టర్లు మనకు మిస్ అయినాయి. అందులో ఒక అతను ఇట్లా ట్రాక్టర్ అడిగిర్రు అనేటువంటిది పోలీస్కు ఇన్ఫర్మేషన్ పోయింది. అంటే ట్రాక్టర్ అడిగిరంటే ట్రాక్టర్ మీద దాటుతారు అనేటువంటిది మెసేజ్ ఉంది పోలీస్కు.
అవును, కానీ అదొకటే కాకుండా ట్రాక్టర్ మీద దాటి వస్తున్నప్పుడు ఒక దగ్గర ఆగినప్పుడు
అయితే దీన్ని ఏం చేసిర్రు అంటే ట్రాక్టర్ దగ్గర ఎక్కిర్రు. ఎక్కిన తర్వాత అందరూ కూర్చునేటప్పుడు ఎవరి పొజిషన్లో వాళ్ళు కూర్చుంటే బాగుండేది. కూర్చోకుండా ఏంటంటే ట్రాక్టర్ ఎత్తేస్తున్నటువంటి క్రమంలో ఏ సరిగ్గా కూర్చోవస్తలేదు జర ఆగుర్రి అని చదువుకొని కూర్చుందాం అనేటువంటి దాన్ని కరెక్ట్ పోలీస్ పార్టీ ఉన్నటువంటి ప్లేసుల్ని ట్రాక్టర్ నిలబెట్టిర్రు. పోలీస్ ఆపింది కాదు,
పోలీస్ ఆపలేదు. కానీ అక్కడ కామ్రేడ్ అనే పదం వాడడం, టార్చ్ లైట్ వేయడం అనేది పోలీసుకి ఇన్ఫర్మేషన్ వెళ్ళి
అది ఏమైందంటే కామ్రేడ్ అంతా చదువుకోండి అనేటువంటి కాషన్ వచ్చింది. ఆ కాషన్ వచ్చినప్పుడు వినేటువంటిది ఒకటి ఉంటుంది, ఇన్నర్ ఇన్నర్ కానీ అవునా కాదా అనేటువంటిది తేరుకున్నారు వాళ్ళు. తేరుకొని గట్టిగా వీళ్ళు ఏం చేసిరంటే పోలీసు వాళ్ళు ఏ ఎవర్రా అని చెప్పేసి అనేవరకల్లా ఏ నువ్వు అనురా అనేటువంటిది వచ్చేసి. రైతు వేషధారణలు అయితేనేమో ఎవరు మీరు ఎవరు అనేటువంటిది, నువ్వు నువ్వురా అని అంటుండే అంటే ఎవరంటారు, ఓహో ఇది దళమే అయి ఉంటుంది అనేటువంటిది ఒకటి కన్ఫర్మ్ చేసుకొని ఫస్ట్ వాళ్ళు ఫైరింగ్ ట్రాక్టర్ మీద చేయలేదు, సైడ్కు ఫైర్ చేసే వరకు ఇక్కడ ఆపోజిట్ ఫైర్ స్టార్ట్ కాగానే కన్ఫర్మ్ అయిపోయింది.
అవును.
ఏదైతే అసాల్ట్ టీము ఉంటుందో అసాల్ట్ టీము మెయిన్ ఇంపార్టెంట్. ఏ రైడ్ అయినా సక్సెస్ కావాలన్నా మనం పోతున్నప్పుడు కూడా తారసపడ్డటువంటి శత్రువుని నిర్మూలించాలనుకున్నా కానీ అసాల్ట్ టీం పైలట్ టీం ఉంటుంది. అది ఏమైందంటే ఫైరింగ్ స్టార్ట్ కాగానే దుంకి పరుగుడు పెట్టారు. రిటాలియేషన్ ఉంటే నష్టం అనేటువంటిది లేదాడ.
కిరణ్ చనిపోయేటువంటి వాడు కాదు. దాంట్లో కొంతమంది కమాండర్ స్థాయి, జిల్లా కమిటీ స్థాయి కామ్రేడ్స్ ఉన్నారు. వాళ్ళు ఆ డోర్ ఇంజన్ మీద కూర్చున్నటువంటి వాళ్ళు ఫైర్ చేయకపోవడం వల్ల ఒక కామ్రేడ్ని నష్టపో ఇద్దరు కామ్రేడ్స్ నష్ట నష్టపోవాల్సి వచ్చింది అక్కడ.
అంటే అక్కడ రిటాలియేషన్ ఉండకూడదు.
వీళ్ళు ఫైట్ చేయలే,
రిటాలియేషన్ చేస్తుంటే అది ఉండేది కాదు.
ఉండేది కాదు.
ఓకే, మీరు ఇదంతా కూడా సమీక్ష చేస్తుంది జరిపారా?
ఇప్పుడు సమీక్ష ప్రతిదీ కూడా విమర్శ, ఆత్మ సమీక్ష, విమర్శ, ఆత్మవిమర్శ, దాని మీద ఖచ్చితంగా రివ్యూ అనేటువంటిది చేయాల్సిందే.